Everyone, welcome back to our channel. ఇవాళ అయితే ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఓల్డ్ క్లాత్స్ ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉంది. ఈ ఓల్డ్ క్లాత్స్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఏంటంటే, మన దగ్గర ఏదైతే పాత బట్టలు ఉన్నాయో అవి తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు చెక్ చేసుకొని మనకి ఫైనల్ ప్రైస్ అయితే కూపన్స్ లాగా ఇస్తారు. ఆ కూపన్స్ని తీసుకుని వెళ్ళి మనం స్టోర్లోకి వెళ్ళి రిడీమ్ చేసుకొని కొత్త బట్టలు అయితే తీసుకోవచ్చు. అది ప్రాసెస్. నేనైతే మీకు స్టోర్లోకి వెళ్ళాక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే, మీరు ఒకవేళ మెన్స్ జీన్స్ తెచ్చుంటే మెన్స్ జీన్స్ని మెన్స్ జీన్స్తోనే ఎక్స్చేంజ్ చేసుకోవాలి. మెన్స్ జీన్స్ని ఉమెన్స్ టాప్తో ఆర్ మెన్స్ జీన్స్ని మెన్స్ షర్ట్స్తో అలా అయితే ఎక్స్చేంజ్ చేయలేము. That is the main thing. And ఇక్కడ నేను తెచ్చిన బట్టలకైతే తను టోటల్గా క్యాలిక్యులేట్ చేసి one thousand seven hundred and fifty rupees అని చెప్పారు. అండ్ కూపన్స్ అయితే ఇచ్చారు. నా ఇప్పుడు స్టోర్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే మీకు ఉమెన్స్ టాప్స్ పైన exchange value hundred rupees and flat thirty percent అయితే అవైలబుల్లో ఉంది. కుర్తాస్ మీద అయితే exchange value two hundred rupees and flat forty percent అయితే డిస్కౌంట్స్ ఉన్నాయి. మీకు బెస్ట్ పార్ట్, బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే జీన్స్. ఎందుకంటే ఇక్కడ exchange value three hundred rupees and flat fifty percent offer అయితే ఉంది. సో ఒకవేళ జీన్స్ వాల్యూ థౌజండ్ రూపీస్ అనుకోండి, సో మీకు ఎక్స్చేంజ్ వాల్యూ త్రీ హండ్రెడ్ తగ్గుద్ది అండ్ ఆల్సో ఫిఫ్టీ పర్సెంట్ అంటే థౌజండ్లో ఫైవ్ హండ్రెడ్ తగ్గుద్ది. సో ఓవరాల్గా ఎయిట్ హండ్రెడ్ తగ్గి టూ హండ్రెడ్కి జీన్స్ వస్తుంది ఒకవేళ దాని ప్రైస్ థౌజండ్ అయితే. అలా అయితే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇప్పుడు కిడ్ సెక్షన్లో అయితే వచ్చున్నాం మనం. ఇక్కడ ఏంటంటే ఎక్స్చేంజ్ వాల్యూ ప్రతి దానిపైన hundred rupees and flat forty percent, thirty percent discounts అయితే ఉన్నాయి. Now men's wear. Men's wear ఏంటంటే మెన్స్ వేర్ టీ షర్ట్స్ పైన exchange value one fifty rupees and flat fifty percent off. అలాగే మెన్స్ టీ షర్ట్స్ పైన one fifty rupees exchange value and also buy one get one free కూడా అవైలబుల్లో ఉంది. ఇప్పుడైతే men's shirts shirts exchange value చూస్తే two fifty rupees and flat fifty percent discount అయితే ఉంది. ఇక్కడ బై వన్ గెట్ వన్ అయితే అవైలబుల్లో లేదు. సో అది బట్ మెన్స్ కలెక్షన్ అయితే అంత సూపర్గా అయితే లేదు, బట్ వెతికితే మేబీ దొరకచ్చు మంచి కలెక్షన్. అండ్ మెన్స్ ట్రాక్వేర్ పైన exchange value hundred rupees and also buy one get one free, but discounts అయితే అవైలబుల్లో లేవు ట్రాక్వేర్ పైన అది. అండ్ జీన్స్ మీద అయితే ఎక్స్చేంజ్ వాల్యూ లేకుండా ఫ్లాట్ ఎయిటీ పర్సెంట్తో ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఓవరాల్గా చెప్పాలంటే జీన్స్ అయితే ఎక్స్చేంజ్ చేసుకోవడం better. Men's jeans exchange value ఏంటంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండ్ మీకు flat fifty percent, forty percent discounts కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో మీరైతే ఏదైనా మీ దగ్గర పాత జీన్స్ ఉంటే అయితే ఎక్స్చేంజ్ చేసుకోండి. నాకైతే అది వర్త్ అనిపించింది రిమైనింగ్ వాటితో కంపేర్ చేస్తే. సో నేనేంటంటే ఒక two jeans and two tops తీసుకున్నాను, బట్ స్టిల్ నా కూపన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది జూన్ ఫస్ట్కి అయితే ఎండ్ అయిపోద్ది. That's all for today. Thanks for watching. If you like the video, please do like, share and subscribe. Bye.